హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలిగి ఉన్న అవిసె గింజలను అయితే మనం పొడి చేసుకుందాము. ఈ పొడి అయితే ధనియా పొడి ఇలాంటి కారపొళ్ళు అన్నట్లు కన్నా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీగా అయితే ట్రై చేయండి మీరు, మీకే తెలుస్తుంది. కరకరలాడుతూ దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనం అవిసె గింజలను అయితే వేపేసుకుందాము. ఇవి చిటపట్లాడుతున్నాయి చూడండి, ఆ సౌండ్ వచ్చే వరకు అయితే వేపేసుకోవచ్చు. వేపేసుకుని ఈసారి అయితే మనం వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిలోగా మనం అవిసె గింజల పొడిలోకి కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసేసుకుందాము. ఈసారి అయితే బాండి పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి అందులో కాస్త ధనియాలు వేసుకుని ఒక వేపు అయితే వేపేసుకుందాము. ఇవి లైట్గా వేపుకున్నాక కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసేసి వీటిని కూడా ఒక వేపు వేపేసుకుందాము. తర్వాత అయితే హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని వాటిని కూడా లైట్గా వేపి తర్వాత ఒక కప్పు కరివేపాకు అయితే వేసుకున్నాను. మీకు ఇంకా కరివేపాకు ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమైతే ఇంకా యాడ్ చేసుకోండి, అది పూర్తిగా మీ ఆప్షనలే. అవిసె గింజలను మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టుకున్న పొడిని అయితే వేరే ప్లేట్లో వేసుకుని ఈసారి మనం పోపు దినుసులను కూడా మిక్సీ పట్టేసుకుందాము. పోపు దినుసులు మిక్సీ పట్టేటప్పుడు మనం కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయ రెమ్మలు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాక కొద్దిగా చింతపండు కూడా వేసుకుని ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ముందుగా మిక్సీ పట్టిన అవిసె గింజల పొడి కూడా వేసి ఇవన్నిటిని ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా రెడీ చేసేసుకుంటే మన అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయినట్టే. ఈ అవిసె గింజల పొడి రైస్లోని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఆవ నూనె వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. నెయ్యి అయినా బాగానే ఉంటుంది, కానీ ఆవ నూనెతో ట్రై చేయండి. నాకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఉంటామండి మరి, బాయ్.